అందరికీ నమస్కారం అండి. జిల్లా రంగభూమి కళాకారుల సంఘం ongole అంటే మేము మా ప్రసాదు అందరం కలిసి గత తొంభై రెండు నెలలుగా ప్రతి నెల రెండవ శనివారం ఎన్టీఆర్ కళాక్షేత్రంలో సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో వేదికని మేము ఉచితంగా ఇస్తాం. మీ సాంస్కృతిక సంబంధించినటువంటి సంగీతం కానీ, సాహిత్యం, ఇతరత్ర నాటకం ఏదైనా సరే మీరు ప్రదర్శన చేయవచ్చు. వేదికని మేము ప్రొవైడ్ చేస్తాం. దానిలో భాగంగా రేపు ఎనిమిదో తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళ మీద పాటల పోటీని ఏర్పాటు చేశాం. సాయంత్రం ఐదు గంటల నుంచి ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఎనిమిదో తారీఖు. దానికి బహుమతులు కూడా ఉన్నాయి. ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి గాయని గాయనీమణులు, అంటే పాటలు మగవాళ్ళైనా పాడచ్చు, ఆడవాళ్ళైనా పాడచ్చు, ఖచ్చితంగా మహిళ మీద మాత్రమే ఆ పాటలు ఉండాలి. దానికి ముఖ్య అతిథులుగా మన జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర పెద్దలు వారు వస్తున్నారు. వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరుగుతుంది. ఆసక్తి కలిగినటువంటి గాయని గాయకులు మమ్మల్ని సంప్రదించి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.